హాయ్ అండి, నేను మీ Vandana. Welcome back to my channel. Today అయితే బీరకాయ పెసరపప్పు అండి. చాలా టేస్ట్గా హెల్తీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసుకుందామండి. అందుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఒక బీరకాయ కట్ చేసుకున్నానండి, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కరివేపాకు, టమాటా, మెంతి కూరలు. ఇవైతే మెంతికూర వేస్తే ఏమవుతుందండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒక గంట ముందు నానబెట్టుకున్న పెసరపప్పు అండి. బీరకాయలో అధిక ఫైబర్ ఉంటుందండి, గుండెకు ఎంతో మేలు చేస్తుందండి. అలాంటి బీరకాయని వీక్లీ టూ టైమ్స్ అయితే తీసుకోవాలండి. ఈ కర్రీ అయితే నేను ఆయిల్ వేసేసి అందులోకి పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కరివేపాకు వేసి వేగనిచ్చినండి. ఇవన్నీ బాగా వేగనిచ్చినాక కచ్చపక్క దంచుకున్న వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నానండి. ఎక్కువ నేను పప్పులో పప్పు చేసేటప్పుడు అయితే వెల్లుల్లి పేస్ట్నే వేస్తానండి, అల్లం పేస్ట్ అయితే వేయనండి. ఎందుకంటే వెల్లుల్లి పేస్ట్ వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అవన్నీ మ మగ్గనిచ్చిన తర్వాత అందులోకి మెంతికూర, బీరకాయలు వేసి టూ మినిట్స్ అయితే ఉడకనియాలండి. ఆ ఉడకనిచ్చిన తర్వాత మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకోకపోతే తొందరగా అనేది ఉడకదండి. మూత తీసేసినాక చూసారు కదా, ఉడికినాయండి. అందులోకి కొంచెం పసుపు అయితే వేసుకున్నానండి. కారం వేస్తలేను, ఎందుకంటే ఆల్రెడీ నేను పచ్చిమిర్చి అనేది వేసానండి, అందుకే వేస్తలేదండి. ఇవన్నీ మగ్గిన తర్వాత అందులోకి మనం నానబెట్టుకున్న పెసరపప్పునైతే వేసుకోవాలండి. పెసరపప్పు కూడా చాలా హెల్త్కి అయితే చాలా మంచిదండి, అనేక పోషకాలు అయితే ఉంటాయండి. బీరకాయల బీరకాయ వల్ల ఏమవుతుందంటే మలబద్ధకం అనేది తగ్గుతుందండి. ఇవి రెండు కలిపి తీసుకుంటే బ్లడ్ అనేది సర్క్యులేషన్ చాలా బాగా ఉంటుందండి. మీరు ఒక ఒక రోజు వీక్లీ ఒకసారైనా తినండి, ఇలా ట్రై చేసి అయితే తినండి. అందులో అయితే టమాటానైతే వేసుకున్నానండి. టమాటా వేసుకొని దానిపై నుండి ఉప్పు అయితే చల్లుకున్నానండి. ఉప్పు ఎందుకంటే టమాటా మగ్గడానికి. టూ మినిట్స్ అయితే ఉడకనిచ్చినండి. ఉడకనిచ్చినాక నేను కొంచెం అయితే వాటర్ పోసుకున్నాను అండి. పెసరపప్పు ఒక సెవెంటీ పర్సెంటేజ్ అనేది ఉడకాలండి. మరి ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉడికితే ఏమైందంటే రాళ్ళ లెక్క తగులుతూ ఉంటుంది. అందుకే సెవెంటీ పర్సెంటేజ్ వరకు అయితే ఉడికించుకోవాలండి.
ఈ బీరకాయలో క్యాలరీస్, మినరల్స్ అన్నీ ఉంటాయండి. దీంట్లో క్యాలరీస్ అంటే పీచు పదార్థం ఎక్కువ ఉండడం వల్ల మలబద్ధకాన్ని అయితే తగ్గిస్తుందండి. రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రణలో ఉంచుతుంది. మధుమేహం ఉన్న వాళ్ళు బీరకాయని వీక్లో మూడు సార్లు అయితే తీసుకోవాలండి. ఈ మధుమేహం వాళ్ళు తింటే రక్తంలో ఉన్న చక్కెరను అయితే తగ్గిస్తుందండి. బీరకాయలో విటమిన్ సి ఉంటుందండి. ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.